శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణదియే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మేధా దక్షిణామూర్తయే నమః. Jai Hindu భక్తి ఛానల్ ప్రేక్షకులకి నమస్కారం. నక్షత్ర వైభవం కార్యక్రమానికి స్వాగతం. మనం ఈ రోజున నక్షత్ర వైభవం కార్యక్రమంలో శ్రవణ నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఇది వెంకటేశ్వర స్వామి వారి యొక్క నక్షత్రంగా చెప్తారు. చాలా మంచి నక్షత్రం. ఈ నక్షత్రం వారు ప్రతి శనివారం నియమాలు పాటించడం, శనివారం శనివారం వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళడం, అలాగే మీ జన్మ నక్షత్రం అనగా శ్రవణ నక్షత్రం రోజున శివాలయంలో రుద్రాభిషేకం జరిపించుకోవడం వల్ల నక్షత్రపరమైనటువంటి దోషాలు చాలా వరకు తగ్గిపోతాయి. కాబట్టి శ్రవణ నక్షత్రం వారు చెరుకు దానం చేయడం వల్ల చాలా మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. లేకపోతే మీ ఇంటి దగ్గర ఎక్కడైనా చిన్న చెరుకు ఉంటే చెరుకు మొక్కను పెంచండి. అయితే ఏదైనా శ్రవణ నక్షత్రం రోజున కానీ, పౌర్ణమి నాడు కానీ, ఏకాదశి నాడు కానీ ఎంతో కొంత చెరుకుని దేవాలయంలో సమర్పించండి. అలాగే ప్రతి శనివారం కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఇరవై ఏడు సార్లు కానీ, పదిహేడు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ ప్రదక్షిణ చేయండి. ప్రదక్షిణ చేసిన తర్వాత అక్కడ శనీశ్వరుడి దగ్గర నువ్వులు, నల్లని వస్త్రము, నువ్వులు బెల్లము కలిపినటువంటి పదార్థాన్ని ప్రసాదంగా నివేదించండి. మీ జీవితంలో మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మీరు ప్రతినిత్యము కూడా ఓం ఆంజనేయాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః ఈ రెండు మంత్రాలు కనీసంలో కనీసం ఇరవై ఏడు సార్లైనా స్మరించుకుంటూ ఉండండి. అలాగే మీరు శనివారం నాడు నువ్వులు కానీ, నూనె కానీ, ఇనుము కానీ, బొగ్గు కానీ, అలాగే శనీశ్వర సంబంధమైన వస్తువులు ఒకరికి ఇవ్వడం కానీ ఒకరి దగ్గర తీసుకోవడం కానీ చేయకండి. అలాగే మీరు శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి నూట ఎనిమిది తమలపాకులతోటి ఆకుపూజ జరిపించుకుని వడమాల అంటే అప్పాలు వడమాల స్వామివారికి నివేదించి దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించండి. ఇలా కనీసంలో కనీసం ఐదు శనివారాలు చేయండి. మీకు ఎక్కడైనా ఆగిపోయాయి అనుకున్న పనులు ముందుకు వెళ్తాయి. మీ జీవితంలో మంచి విశేషమైన ఫలితాలు కనపడతాయి. కాబట్టి శ్రవణ నక్షత్రం వారు శనివారం నియమాలు పాటించడం, శనీశ్వరుణ్ణి ఆరాధించడం, అలాగే వెంకటేశ్వర స్వామికి మీ యొక్క జన్మ నక్షత్రం అదే శ్రవణ నక్షత్రం రోజున తులసిమాల సమర్పించడం, శనివారం శనివారం పేదవారికి అన్నదానం వస్త్రదానం చేయడం, అలాగే దేవాలయం దగ్గర ఉండేటటువంటి బిచ్చకుల యాచకులకి నూనెతో చేసినటువంటి పదార్థాలు వడలు కానీ పూరీలు కానీ అలాంటివి వాళ్ళకి అల్పాహారం కింద సమర్పించడం వల్ల మంచి విశేషమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క శ్రవణ నక్షత్రం వారు శనివారం నియమాలు పాటించండి. శ్రవణ నక్షత్రం రోజున మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలో తులసిమాల సమర్పించండి. వెంకటేశ్వర స్వామి గుడి అందుబాటులో లేకపోతే రామాలయంలో కానీ, విష్ణాలయంలో కానీ, లేకపోతే కృష్ణుడి గుడిలో కానీ ఈ యొక్క తులసిమాల సమర్పించండి. అలాగే ప్రతి నెల మీ జన్మ నక్షత్రం రోజున శివాలయానికి వెళ్ళి శ్రవణ నక్షత్రం రోజున సూర్యోదయానికి ముందుగానే మీ దగ్గరలో ఉన్న శివాలయంలో రుద్రాభిషేకం జరిపించుకోండి. మనకు మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ శ్రవణ నక్షత్రం వారు ఈ నియమాలు పాటించడంతో పాటు ప్రతినిత్యం వెంకటేశ్వర వజ్ర కవచం కానీ వెంకటేశ్వర స్తోత్రాన్ని కానీ వినండి, చదవండి, మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. కలగాలని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.